Friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి హెల్దీ రెసిపీ, చాలా చాలా హెల్దీ రెసిపీ. అదేనండి, అలసందలతో నేను చాట్ మసాలా అయితే చేసేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్ కింద సూపర్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ప్రాసెస్ అయితే తప్పకుండా చూడండి. వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, ఓకేనా? ఈ అలసందల చాట్ మసాలా ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా మరి, ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా ఈ చాట్ మసాలా ఎలా చేయాలో చూసేద్దాం, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నేను అలసందల చాట్ కోసం ఒక కప్పు అలసందలు తీసుకుంటున్నాను. ఇవి టూ టైమ్స్ వాష్ చేసుకుందాము. ఇలా టూ టైమ్స్ వాష్ చేసుకుని ఇవి అలసందలు మునిగేంత వరకు వాటర్ వేసుకుని ఒక త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టుకుందాం, ఓకేనా? మూడు నుంచి నాలుగు గంటలు నానబెట్టుకుంటే సరిపోద్ది, ఓకేనా? ఫోర్ అవర్స్ తర్వాత ఇవి మనకు బాగా నానిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని ఈ గిన్నెలో వేసుకుని ఉడకపెట్టుకుందాము ఫస్ట్. చూడండి, ఇవి మనకు బాగా ఉడికిపోవాలి, బాగా మెత్తగా ఉడికిపోవాలి, ఓకేనా? ఇవి మనకు అలసందలు ఉడుకుతున్నాయి కదా, ఉడుకుతున్నప్పుడు సగం పైగా ఉడికిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోండి. మళ్ళీ తర్వాత వేసుకుంటాం కాబట్టి ఇందులో కొంచెం వేసుకుంటే సరిపోద్ది, ఓకేనా? మనకు అలసందలు అయితే బాగా ఉడికిపోయాయి, చూసారా? ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. చాట్ చేయడం కోసం నేను ఒక చిన్న టమాటా తీసుకున్నాను, మూడు పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయ, అలాగే చిన్న క్యారెట్ తీసుకున్నాను. ఇవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకుందాము. చూడండి, నేను అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం మరి. చూడండి, ప్యానం పెట్టేసుకుని నేను టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఫస్ట్ పచ్చిమిర్చి, క్యారెట్ వేపేసుకుందాము. ఇవన్నీ హై ఫ్లేమ్ మీద వేపుకుంటేనే బాగుంటుంది, మగ్గించకూడదు, వేపాలి, ఓకేనా? ఇవన్నీ బాగా వేపుకుందాము. ఇలా మనకి వేగుతుండగా టమాటాస్, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. ఇవి కూడా వేసేసి బాగా కలిపేసుకుందాము. ఇవన్నీ బాగా వేగాలి, హై ఫ్లేమ్ల మీద వేపుకోవాలి అన్నీని. చూడండి, ఇవి మనకి బాగా రోస్ట్ అయిపోయాయి. ఇలా హై ఫ్లేమ్ మీద రోస్ట్ చేసుకున్న తర్వాత అలసందలు వేసేసుకుందాము. అలసందలు వేసేసుకుని బాగా వేపేసుకుందాము. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా అలసందలు వేసి ఫ్రై చేసుకోండి ఇందులోనే. చూడండి, ఒక ఐదు నిమిషాల పాటు మనం ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులో పౌడర్స్ వేసుకుందాము. ఫస్ట్ మనం అలసందలు ఉడకబెట్టుకున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక అర స్పూను ధనియా జీలకర్ర పౌడర్ వేస్తున్నాను.
ఒక అర స్పూన్ కారం వేస్తున్నా, చిటికెడు పసుపు వేస్తున్నా, అలాగే ఒక స్పూన్ చాట్ మసాలా వేస్తున్నా. ఇవంతా బాగా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీని బాగా కలిసేటట్టు, ఆనియన్స్కి అలసందలకి బాగా కలిసేటట్టు కలిపేసుకుందాం. వావ్, స్మెల్ అయితే అదిరిపోయింది. చూడండి, ఫైనల్లీ మనకి alasandalu chat masala అయితే రెడీ అయిపోయింది. సో దించేసుకునే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుని కలిపేసుకుని దించేసుకోవడమే. ఇది ఒకసారి కలిపేస్తాము మొత్తం. చూడండి, ఫైనల్లీ మనకి చాట్ మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దించేసుకుందాము. ఓకే ఓకే చూసారు కదా, ఎంతో టేస్టీగా అలసందలతో చాట్ మసాలా అయితే చేస్తాను నేను. ఇలా సాయంత్రం పూట చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. మన నార్మల్ బఠానీ చాట్ కన్నా ఇదైతే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, ఓకేనా? చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో అలసందలతో చాట్ మసాలా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని Subhash Subha's kitchen channel subscribe చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి, ఓకేనా? Thank you for watching.